భీమవరంలో పవన్ కళ్యాణ్ చేసిన కొన్ని వాక్యాలు చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఏదైతే ఆయన ఒక మాట మాట్లాడింది ఏంటంటే, నేను ఈ పొత్తుల కోసము చాలా బాను బీజేపీతో చివాట్లు తిన్నాను, బీజేపీతో ఈ పొత్తులు అయితే బలపరచడం కోసం వాళ్ళతో తిట్లు కూడా తిన్నాను, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాను. సో కాబట్టి ఆయన మాట్లాడిన మాటలు చూస్తే కూడా నిజంగా జనసేనలో కార్యకర్తలు కావచ్చు, అలాగే ఏదైతే ఒక టాప్ హీరోగా తెలుగు ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిగా ఆయన ఫ్యాన్ బేసింగ్ చాలా బలంగా ఉంటుంది. ఫ్యాన్స్ కానీ చాలా వరకు అయితే కూడా అందరూ ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. అంటే ఇతను ఇంత ముక్కుసూటిగా మాట్లాడుతుంటారు, ఇంత స్టాండర్డ్గా ఉన్న నాయకుడు ఇలా ఏదో ఒక బీజేపీ ద్వారా బీజేపీని కొన్ని పార్టీలు కలుపుకొని ఎలక్షన్కి వెళ్ళడానికి నేను తిట్లు తిన్నాను, చాలా చివాట్లు తిన్నాను, అది ఇదని ఇంత పబ్లిక్గా ఆయన మాట్లాడే చాలామంది అయితే కూడా చాలా షాక్ గురైపోయారు. అంటే ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? అసలు కేవలం ఈ పొత్తులు జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం ఈ పొత్తులు అని ఆయన పబ్లిక్గానే చెప్తున్నాడు. కేవలం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని దించి ఎలాగైనా దించేయాలి, ఈ ప్రభుత్వాన్ని దించిన తర్వాతే ఆ తర్వాతే మేము ఇది చేయగలం రాజకీయం అంటే, రాజకీయ పార్టీకి ఎంత ఇదిగా ఉన్నా కూడా ఒక రాజకీయ పార్టీని ఓడించడం కోసం, అధికారం కోసం మేము ఏమైనా చేస్తాము అన్నట్టుగా కొన్ని సిమ్టమ్స్ మనకు కనిపిస్తున్నాయి ఆటోమేటిక్గా. అంటే ఒక విధంగా మనం చూసినట్టయితే కూడా ఆయన ఇంత పెద్ద హీరోగా వండుకొని ఒక పది సంవత్సరాల నుంచి పార్టీ అధినేతగా వండుకొని బీజేపీ పార్టీ నన్ను ఇలా తిట్టేసింది, ఇలా అనేసింది అని చెప్పడం వెనుక కారణాలు కూడా లేకపోలేదు. అంటే ఎలాగైనా కానీ బీజేపీని టీడీపీతో కలిసి మూడు పార్టీలు కలిసి అధిక ఎన్నికలకు వెళ్ళాలి, ఎన్నికలకు వెళ్ళి ఎలాగైనా గెలవాలి. అంటే గెలి గెలుపును పక్కన పెట్టినట్లయితే కూడా ఏదైతే ఒకసారి మనం చూసినట్టయితే కూడా బీజేపీ అసలు ఎందుకు అంత ఇది చేయడానికి, బీజేపీ ఆంధ్రప్రదేశ్కి ఏం చేసిందని రెండు వేల పద్నాలుగు నుంచి తర్వాత వచ్చేసి పంతొమ్మిది వరకు జరిగిన పరిణామాల్లో కూడా మనం చూస్తే కూడా మోడీ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్కి ఏమీ లేదు, పాచిపోయిన లడ్డు ఇచ్చారని కూడా పవన్ కళ్యాణ్ విమర్శించాడు, చంద్రబాబు నాయుడు కూడా విమర్శించారు, అనేక మంది. అయితే ఇప్పటికి కూడా గతంలో ఏంటంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే ఏపీకి పది సంవత్సరాలు కాదు పదహైదు సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలి ఇస్తామని కూడా వెంకయ్యనాయుడు కూడా చెప్పాడు. తర్వాత వచ్చేసి స్వయాన ప్రధానమంత్రి కూడా చెప్పాడు, డయాస్ మీద ఏదైతే అక్కడ సభల్లో కూడా ముగ్గురు ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత లేదు ప్రత్యేక హోదా కుదరదు కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే అనేక రాష్ట్రాలు ప్రత్యేక హోదా కోరుకుంటున్నాయి కానీ ఏపీకి ఇవ్వలేము, ఇప్పుడు కేవలం వచ్చేసి స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వబోతున్నాము అనేది చెప్పిన తర్వాత దాంట్లో అనేక మంది విభే విభేదించారు. జగన్మోహన్ రెడ్డి వివరించి విభేదించాడు, పవన్ కళ్యాణ్ విభేదించాడు. అలాగే లాస్ట్లో వచ్చేసి ఎలక్షన్కి వచ్చేసరికి ముందు ప్రత్యేక ప్యాకేజీకి ఓకే అని చెప్పేసి దాన్ని సమర్థించిన చంద్రబాబు నాయుడు కూడా లాస్ట్లో ఏదైతే వైఎస్ఆర్సీపీ ఎంపీలను రాజీనామా చేసిన తర్వాత ఆయన కూడా ఎక్కడ నాకు వ్యతిరేకం వస్తుందని చెప్పేసి నేను కూడా బీజేపీకి అగేనిస్ట్, బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని చెప్పేసి బ్లాక్ డ్రెస్ వేసుకొని మరీ ఢిల్లీకి పోయి ఆయన ఎదిరించిన తీరు మనం చూడడం జరిగింది. అలాగే ఇప్పుడు చాలా అగ్రెసివ్గా పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడడం జరిగింది. బీజేపీ ఇంత చాలా అన్యాయం చేసింది ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి, సో కాబట్టి బీజేపీ పాచిపోయిన లడ్డు వచ్చింది అనేసి హిందీలో కూడా చాలా వరకు ఆయన బీజేపీని టార్గెట్ చేస్తూ అదే అనేక విషయాలలో మాట్లాడడం జరిగింది. తర్వాత అసలు ఇప్పుడు ఏం మారిపోయిందని, అసలు బీజేపీ ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఏం చేసిందని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత బీజేపీతో కలిసిపోయి బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఏం తీసుకొచ్చావని చెప్పేసి కేవలం అధికారంలో ఉన్న పార్టీని ఓడించడం కోసం, అధికారంలో ఉన్న పార్టీని టార్గెట్ చేయడం కోసం అన్నట్టే కదా ఇక్కడ కనిపిస్తుంది. అయితే కూడా డెఫినెట్గా వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి ఏదన్నా మేలు జరిగింటే, ఏదన్నా ఒకవేళ ఇది చేసింటే కూడా అలాంటి నువ్వు తీసుకుంటున్న నిర్ణయాల్లో, ఆయన తీసుకుంటున్న నిర్ణయాల్లో కూడా ప్రజలు కూడా స్వాగతిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి పబ్లిక్గా చూస్తున్న విషయమే కదా ఇది. గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ తర్వాత వచ్చేసి బీజేపీ నుంచి నన్ను నేను బీజేపీ నుంచి ప్రత్యేక హోదా ఎలా తేవాలో నాకు తెలుసు, నన్ను గెలిపించండి అది ఇది అని ఆయన కూడా చెప్పడం జరిగింది అనేక సందర్భాల్లో కూడా. డెఫినెట్గా వచ్చేసి ఆయన చేస్తున్న తీరైతే రాజకీయ లక్ష్యం అయితే ఉంది, కానీ దానికి తమ్ దానికి తగిన వ్యూహం అయితే కూడా కనిపించడం లేదు. డెఫినెట్గా వచ్చేసి ఏదైతే ఆయన అసలు ఇన్ మేము ఇంత బలంగా ఉన్నాం, గెలవబోతున్నాం, ఇంత ఇదిగా ఉన్నాం అన్నప్పుడు బీజేపీ వద్దు అంటే వద్దు బీ టీడీపీతో కలవకుండానే వెళ్ళాలి అది ఇది అని చెప్పినా కూడా ఆయన నేను సాయశక్తిలా పోరాడుతున్నాను, ఎలాగైనా కానీ కార్యకర్తలు కూడా మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలి, మీరు కూడా ఓపిక పట్టుకోవాలి, ఇలాంటి బయట వాళ్ళు ఏదైతే కొన్ని ట్రిక్స్ చేస్తున్నారు, వైసీపీ కూడా చాలా పెద్ద ట్రిక్స్ ట్రై చేస్తుంది, బీజేపీతో కలవకూడదు, టీడీపీతో కలవకూడదు అనేది తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది. ఆ ట్రాప్లో మీరు పడద్దు, మనము గెలవడానికి తప్పకుండా మూడు పార్టీలతో కలిసి వెళ్ళాలి. అంటే అంత వ్యతిరేకత కూడా వైఎస్ఆర్సీపీ మీద ఉంటే కనుక మూడు పార్టీలు కలిసి వెళ్ళడానికి ఏముంటుంది అసలు? సో కాబట్టి ఇక్కడ ఏదేమైనా కూడా కొన్ని పార్టీ పార్టీ మనుగడ కోసం పవన్ కళ్యాణ్ అయితే కూడా పోరాడుతున్నాను అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. దాదాపు పది సంవత్సరాలుగా ఇప్పటికి కూడా ఒక ఎమ్మెల్యే కూడా ఒక ఎమ్మెల్యే గెలిచినా కూడా ఆ ఎమ్మెల్యేని కూడా సరిగ్గా పార్టీలో ఇది చేయకపోవడం, తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీకి సపోర్టర్గా మారిపోవడం, ఇది అయిపోవడం జరిగింది. సో కాబట్టి పవన్ కళ్యాణ్ లక్ష్యం ఫైనల్లీ ఏంటంటే ఎలాగైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ఈసారి అసెంబ్లీలో కనీసం పది మంది కానీ పదహైదు మంది కానీ ఎమ్మెల్యే గెలిపించుకోవాలి. దాంతో పార్టీ మనుగడ అనేది ఉంటుంది. ఈ పార్టీకి ఒకవేళ ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా గెలవకపోతే కూడా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో కాబట్టి ప్రజారాజ్యంలో చేసిన తప్పు మరొకసారి చేయాల్సి వస్తుంది, మరోసారి విలీనం చేయడము ఇంకోటి ఇంకోటి. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టి కూడా అధికారంలో రాకపోగా కొన్ని ఎమ్మెల్యే సీట్లు కూడా గెలుచుకోకపోగా తీవ్రంగా మరొక ఐదు సంవత్సరాలుగా పది సంవత్సరాలు పార్టీ నడపాలంటే కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటామనేది పవన్ కళ్యాణ్ మాటల్లోనే మనం వింటున్నాం. సో కాబట్టి ఆయన జీరో పాలిటిక్స్ అని గతంలో చెప్పిన మాట కూడా ఇప్పటికిప్పుడు ఆయన చెప్తుంది కూడా ఒకసారి మనం చూసినట్టయితే కూడా జీరో పాలిటిక్స్ అని నేను ఎప్పుడూ చెప్పలేదు. సో కాబట్టి ఎలక్షన్కు సంబంధించి కొంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చు కూడా డెఫినెట్గా అయితే కూడా పెట్టుకోవాలి, అది ఉండాలని కూడా ఆయనకే ఆయనే ఒప్పుకుంటున్నాడు. సో కాబట్టి ఎలక్షన్కు డబ్బులు పంచాలి చేయాలని ఓపెన్గా చెప్పకపోయినా కూడా ఎలక్షన్కి అనేది డబ్బు చాలా అవసరం ఉంటుంది. ఎలక్షన్ ప్రయోగ ఎలక్షన్లో డబ్బు ప్రయోగిస్తేనే ఓట్లు కూడా వస్తాయనేది చాలా ఓపెన్గానే పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. అనేక విషయాలు దీంతో దీని గురించి మాట్లాడుతూ ఇంకొక విషయం కూడా మాట్లాడింది. రెండు వేల తొమ్మిదిలో మా ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు దానికి వచ్చిన ఓట్లు చూస్తే కూడా దాదాపు వచ్చేసి పద్దెనిమిది సీట్లు గెలిచినా కూడా అంత బలమైన, అంత రాష్ట్రంలో అంత తీవ్రమైన పోటీ పో పోటాపోటీ ఉన్నా కూడా వైఎస్ఆర్సీ కాంగ్రెస్ కానీ అలాగే టీడీపీ కానీ ఆ మధ్యలో పద్దెనిమిది సీట్లు సంపాదించిందంటే చాలా గొప్ప విశేషమే. అంటే కాపులు అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల కాపులు అనేది చాలా వరకు ఆంధ్రప్రదేశ్లోనే ఓవరాల్గా ఎక్కువ సీట్లు రావడం జరిగింది చిరంజీవికి. సో కాబట్టి ఆయన ఇంత చేసినా కూడా ఆ ఐదు సంవత్సరాలే ఒకవేళ ఆయన విలీనం చేసిన పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్లో విలీనం చేసినా కూడా ఆయన కేంద్ర మంత్రి పదవి చేశాడు. తర్వాత వచ్చేసి అనేక ఆయన చెప్పడం జరిగింది పార్టీ నడపడం చాలా కష్టం, పార్టీ ఇది కాదని చెప్పేసి. ఒకవేళ బై మిస్టేక్ చిరంజీవి కూడా పార్టీని కూడా అలాగే కొనసాగించింటే కూడా రెండు వేల పద్నాలుగులో సీఎం అయ్యేవాడేమో. కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ దాని గురించి కూడా చెప్తూ ఒక మాట చెప్పడం జరిగింది. ఆ రోజు చిరంజీవి చిరంజీవి గారు సత్యం దాన్ని పార్టీని నిలబడలేకపోయాడు, ఎందుకంటే ఆ రోజు ఉన్న స్థితిగతులు అలా ఉన్నాయి. సో కాబట్టి అలాంటి పరిస్థితి మనకు రాకూడదంటే కూడా మనం ఎలాగైనా కానీ బీజేపీని ఒప్పించి మూడు పార్టీలు కలిసి ఓవరాల్గా అంతిమ లక్ష్యం ఏంటంటే ఎలాగైనా కానీ వైఎస్ఆర్సీపీని పార్టీని ఓడించాలి, ఆంధ్రప్రదేశ్లో అధికారం లేకుండా చేయాలి. సో కాబట్టి దాన్ని బట్టి మనకు రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి అనేది కూడా చాలా వరకు పవన్ కళ్యాణ్ అయితే నమ్ముతున్నాడు. సో మరి చూడాలి ఈ ఆయన పట్టుదల ఎంతవరకు నడుస్తుంది. సో కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన ప్రయోగం ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడా కూడా ఎవరు చేయని విధంగా అయితే సంక్షేమ పథకాలు చేయడం జరిగింది. ఈ సంక్షేమ పథకాల గురించి కూడా పవన్ కళ్యాణ్ ప్రస్తావించడం జరిగింది అక్కడ భీమవరంలో. సో కాబట్టి ఆయన చెప్పింది ఏంటంటే సంక్షేమ పథకాలు నేను ఎప్పుడు కూడా చెప్పలేదు ఆగిపోతాయని చెప్పేసి. సాక్షాత్తం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను పెట్టిన సంక్షేమ పథకాలు ఎవరు కూడా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఆ పార్టీ దాన్ని స్టాప్ చేయలేదు, డెఫినెట్గా వచ్చేసి దీన్ని కంటిన్యూ చేయాల్సిందే, కంటిన్యూ చేయకపోతే కూడా ప్రజల్లో చాలా వ్యతిరేకత వస్తుంది ఎవరికైనా అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. సో కాబట్టి మేము నెక్స్ట్ మేము మాకు అధికారం వస్తే కూడా తప్పకుండా ఏదైతే వాళ్ళు ఇస్తున్నారో అవన్నీ కూడా కొనసాగిస్తాం. తర్వాత దాంతో పాటు మేము మరికొన్ని యాడ్ కూడా చేస్తాం. తర్వాత వచ్చేసి ఆ నే కాదు అభివృద్ధి కూడా చేసి మేము చూపెడతాము అని కూడా ఆయన చెప్పుకొస్తున్నాడు. సో కాబట్టి ఇక్కడ ఆయన మాటల్లో కొన్ని మాటలు మనం తీసుకున్నట్టయితే కూడా అభివృద్ధి అంటుంది ఏంటంటే గతంలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ఏదైతే టీడీపీ ప్రభుత్వం అధికారం పద్నాలుగు నుంచి తొమ్మిది వరకు ఉందో తర్వాత వచ్చేసి అదే బడ్జెట్ అదే అభివృద్ధి. వీళ్ళు చెప్పుకో చాలా వరకు చెప్పుస్తుందంటే చంద్రబాబు నాయుడు చేసే అభివృద్ధి ఎవరి వల్ల కాదు, ఆయనకు చాలా విజన్ ఉంటుందని. సో వచ్చేసి రెండు వేల పద్నాలుగులో ఆయనకు విజన్ ఉండి ఉంటే ఆయన అంతగా డబ్బు ఇది ప్రజలకు కూడా పంచిపెట్టకపోగా కేవలము ఎందుకు అంతలా అంత ఎక్కువగా అప్పు చేయాల్సి వచ్చింది రాష్ట్రం మీద? అంటే రెండు లక్షల కోట్లు పైగా పైచిలకు ఆయన అప్పులు తెచ్చినప్పటికీ ఆ రోజుట్లో మరి ప్రజలకి ఏం పంచలేదు కదా. లాస్ట్లో కేవలం వచ్చేసి పదకొండు వేల కోట్లు మాత్రమే పసుపు కుంకుమ మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. సో దాంట్లో ఇది ఈ మనం చూస్తే కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ పథకాలకు దాదాపు వచ్చేసి ఇంత పెద్ద అయినా కూడా కానీ ఇక్కడ కేంద్రం కొన్ని గణాంకాలు విడుదల చేసినప్పటికీ కూడా ఏదైతే ఆర్బీఐకి లోబడి దానికి సంబంధించిన ఓవర్గా లేకుండా కూడా ఎంత జీడిపి రేట్ ఎట్లా ఉంది ఏంటి దానికి సంబంధించిన వరకే వాళ్ళు మనకు ఇది చేశారు. వైఎస్ఆర్సీపీ ఎక్కడా కూడా అధిగమించలేదు అనేది కూడా ప్రకటన చేసింది సందర్భాల్లో. సో కాబట్టి ఎంత బడ్జెట్ ఉన్నా ఏమున్నా కూడా ఆ పరిధిలోనే పార్టీ ఏదైతే ప్రభుత్వం అభివృద్ధి చేసిందో దాంట్లో నుంచి ఎక్కడి నుంచి సోర్సెస్ ఎక్కడి నుంచి డబ్బు సంపాదించి ప్రజలకు ఇచ్చిందో ప్రతి ఒక్కటి కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో కాబట్టి ఇలాంటిది గతంలో ఈ కొన్ని పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఇలాంటి చే ప్రయోగాలు చేయలేకపోయాయి, ఏకం ఏకంగా ఇన్ని పథకాలు ఎందుకు ప్రవేశపెట్టలేకపోయాయి? సో కాబట్టి ఎందుకంటే ఇప్పుడు కేవలం ప్రజల గురించి జగన్మోహన్ రెడ్డి ఆలోచించాడు కాబట్టి ఈరోజు ఒక పార్టీ కానీ ఎవరైనా ఈ పార్టీ ఏదైనా కావచ్చు, ఒక నాయకుడు ఇంత గొప్పగా ఆలోచించి ప్రజలకు ఏం చేయాలని ఆలోచించి ఒక పథకాలు ప్రవేశపెట్టి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఇంత ట్రాన్స్పరెంట్గా డైరెక్ట్గా ఒక వ్యవస్థను క్రియేట్ చేసి డైరెక్ట్గా డోర్ టు డోర్ డెలివరీ చేస్తూ పథకాలకు సంబంధించి ఇంత ఇదిగా చేస్తున్నప్పుడు ప్రజలు ఆటోమేటిక్గా వచ్చేసి అట్టడుగులు ఉన్న వర్గాలు అయితే కూడా ఆకర్షణీయులు అయ్యారు. సో కాబట్టి అదే మనం ఆ ఎఫెక్టే మనం చూస్తున్నాం, మధ్య సిద్ధం సభలో కూడా చూస్తున్నాం. సో కాబట్టి దీన్ని దీన్ని అధిగమించాలంటే కూడా వీళ్ళ ప్రయోగాలు మరొక ఇది లెవెల్లో ఉండాలి. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ ఒకవేళ ఇండివిజువల్గా వెళ్ళింటే కూడా ఈయనకు ఈసారి పార్టీ ప్రభుత్వ ప్రభుత్వంలో పది ప్రభుత్వం అది అధికారము రాకపోయినా కూడా కాస్త వరకు ఆయన కొంచెం క్రెడిబిలిటీ అనేది చాలా గట్టిగా పెరిగేదని కూడా గట్టిగా వినిపిస్తున్న వార్త. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఈసారి వస్తున్న ఎన్నికల్లో డెఫినెట్గా వచ్చేసి చాలా హోరాహోరీగా ఉంటుంది అనేది కూడా మనకు కనిపిస్తున్న విషయం. సో కాబట్టి చూడాలి మరి కొద్ది నెలల్లో, ఇంకా రెండు నెలలు మాత్రమే ఎలక్షన్కి టైం ఉంది కాబట్టి ఈ రెండు నెలల్లో రాజకీయం ఎలా మారుతుంది ఏంటి, ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు ఏంటి అనేది కూడా పూర్తిగా క్లియర్గా మరి కొద్ది నెలల్లో మనం చూడబోతున్నాం.